చంద్రబాబు నాయుడు గారైనా, వాళ్ళ తెలుగుదేశం పార్టీ అయినా, వాళ్ళ పత్రికలైనా, వాళ్ళ టీవీ ఛానల్స్ అయినా, స్లీపర్ సెల్స్ లాంటి మేధావులు అయినా వాళ్ళ ప్రత్యర్థులను ఎదుర్కోవాలి అంటే స్ట్రైట్గా ఎదుర్కొన్నట్లు ఎప్పుడు పెద్దగా కనిపించదు. ఏదున్నా కూడా బ్యాక్డోర్ నుంచి, ఆ బ్యాక్డోర్ నుంచి ఎదుర్కోవడం కూడా చాలా కాన్ఫిడెంట్గా, అసలు మనం చెప్పేది నిజమని జనాలు నమ్మే విధంగా ఆ మాటలు అయితే ఉంటాయి, ఆ మాట తీరు అయితే ఉంటుంది. చరిత్ర కథ పక్కన పెట్టండి, ఈ రెండు రోజుల నుంచి చూడండి, చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి సంవత్సర పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా వివిధ తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్లకు ముఖ్యమంత్రి గారు ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలలో ముఖ్యమంత్రి గారు మాట్లాడేది, అసలు రాజకీయాల్లో దరిద్రులతో, జగన్ లాంటి వాళ్ళతో పోరాడాల్సి వస్తుంది. నేను చెన్నారెడ్డితో ఫైట్ చేశాను, నేను వాళ్ళతో ఫైట్ చేశాను. రాజకీయాల్లో విలువలు ఉండాలి, విలువలు లేని మనుషులతో పోరాడాల్సి వస్తుంది, వ్యక్తిత్వం లేని మనుషులతో పోరాడాల్సి వస్తుంది. ఇట్లాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండకూడదు, అటువంటి వాళ్ళు రాజకీయాల్లోకి అనర్హులు. చాలా కాన్ఫిడెంట్గా చూసేవాళ్ళు అరే అవు నిజమేనేమో, ఎంత ఇంత కాన్ఫిడెంట్గా చెబుతూ ఉన్నారు కదా అని. మరి ప్రాక్టికల్ రియాలిటీలోకి వచ్చాము అంటే ఏంటి విలువలంటే, ఏంటి వ్యక్తిత్వం అంటే, ఒక రాజకీయ పార్టీ నాయకుడికి విశ్వసనీయత అంటే ఏంటి? ఇచ్చిన మేనిఫెస్టో మీద నిలబడి ఉండాలి. నిరుద్యోగ భృతి ఏమైంది సార్ అని అంటే అది లేదు, ఎగ్గొట్టేశారు. నెక్స్ట్ ప్రతి మహిళకు నెలకు పదిహేను వందలు ఇస్తున్నారు, పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళకి ఎగ్గొట్టేశారు. ఎక్కడికి పోయి ఇవన్నీ? ఎంత కాన్ఫిడెంట్గా చూడండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ విలువలు లేనిది ఎక్కడ? ఆయన ఏమన్నా కనుక అధికారంలో ఉన్న వాళ్ళని కూల్చేసి అధికారంలోకి వచ్చారా? పోనీ ఇచ్చిన మేనిఫెస్టో అమలు చేయలేదా? మేనిఫెస్టో కంటే ఎక్కువే చేశారు. అంటే ఏ విధంగా ఇచ్చిన మాట మీద నిలబడలేరా? పదే పదే అబద్ధాలు మాట్లాడతాడా? పదే పదే అబద్ధాలు ప్రచారం చేస్తాడా? ఎట్లా అంటే బేస్ ఏంటి? ఎంత కాన్ఫిడెంట్గా అసలు అడ్డదిడ్డంగా అట్లా అక్రమంగా పొదిలి ఎట్లా వెళ్తాడు అన్నారు సీఎం గారు. అక్రమంగా వెళ్ళడం ఏంటి? పొదిలి పోలీసులు పర్మిషన్ ఇచ్చారు కదా, ఆయన వెళ్తూ ఉంటే టీడీపీ వాళ్ళని అక్కడికి ఎవరు ఎవరు పంపించారు? ఎందుకు పోవాలి? ఇది ఇది కూడా వాళ్ళకు పాజిటివ్గా గంజాయి బ్యాచ్ను పరామర్శించకెళ్తారా? ఎవరు చెప్పారు గంజాయి బ్యాచ్ అని? వీళ్ళు వేసిన ముద్ర కదా అది. ఆయన వెళ్ళింది పోలీసులు నడి రోడ్డు మీద కొట్టడం గురించి కదా, నడి రోడ్డు మీద కొట్టడం గురించి కదా, కొట్టడం తప్పని చెప్పడం కదా, పోలీస్ రాజ్యం ఏంటి అని ప్రశ్నించడం కోసం కదా.
ఇప్పుడు కొమ్మినేనికి బెయిల్ వచ్చింది కాబట్టి ఓకే. అంతకుముందు ఏమన్నారు సీఎం గారు ఇంటర్వ్యూలలో? అమరావతి మీద అలాంటి వ్యాఖ్యలు చేశారని బాగోదు. ఎవరు చేసింది ఎవరు? కొమ్మినేనికి ఏం సంబంధం? సాక్షికి ఏం సంబంధం? ఇవన్నీ జగన్కు ముడిపెట్టడం ఏంటి? ఇవన్నీ చేసేసుకుంటూ మళ్ళీ విశ్వసనీయత, విలువలు, సిద్ధాంతాలు ఇట్లా జగన్ లాంటి వాళ్ళతో, జగన్ లాంటి వాళ్ళతో ఇచ్చిన మాట మీదనే ఉండు కదా ఆయన. ప్రచారం చూడండి అంటూ ఉన్నా, ప్రచారం చూడండి ప్రతిదీ. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇచ్చిన సంక్షేమము, కరోనా ప్రచారం చేసుకోవాలనుకుంటే ఎంత ప్రచారం చేసుకోవచ్చు. ఇప్పుడు వీళ్ళు చూడండి అసలు హైలైట్. నిన్న స్కూల్ స్టార్ట్ అయింది, బళ్ళు స్టార్ట్ అయ్యాయి, బడికి పిల్లలు వెళ్తూ ఉన్నారు. వాళ్ళు మధ్యాహ్నం భోజనం కూడా తినకముందే పొద్దున పది పదకొండు గంటలకే ట్వీట్ చేసేసి మేము పెట్టే అన్నం బ్రహ్మాండంగా ఉంది అని పిల్లలు సంతోషం వ్యక్తం చేస్తున్నారని ఏదో ఫోటోలు పెట్టారు. వాళ్ళు ఇంకా అప్పటికి తినగానే తింటారు కదా. ప్రచారం చూడండి. ఆడ వీళ్ళ స్లీపర్ సెల్స్ వీళ్ళు వరుసగా వరుసగా ఒకే ట్వీట్, అదే తల్లికి వందన డబ్బు పడింది అని చెప్పి ఒక స్క్రీన్ షాట్ మెసేజ్ ఏందో ఆడు ఏందో ఒక మెసేజ్ ఎట్లా క్రియేట్ అయిందో తెలియదు. ఈ నెల ముప్పై లిస్ట్ వస్తుంది అంటారు, ఇప్పుడేమో డబ్బులు పడ్డాయి అంటారు. ప్రచారం ఓ ఒక తల్లికి వందనమే చేసి ముప్పై ట్వీట్లు వేశారు. ఓంగకు వీడియోలు వీడియోలు మాట్లాడిచ్చేస్తున్నారు. ఇంక వాళ్ళ అభిమానులు వాళ్ళ కార్యకర్తలు అనుకోవాలి, చీచీ జగన్ మా చంద్రబాబును చూసి నేర్చుకో. ఏది నేర్చుకోవాలి? మేనిఫెస్టో ఇచ్చి దాన్ని ఏ విధంగా స్కిప్ చేయాలనా, ఎట్లా విపరీతంగా పిఆర్ ప్రచారం చేసుకోవాలనా, కాన్ఫిడెంట్గా ఏ విధంగా మనం అబద్ధాలు మాట ఏం నేర్చుకోవాలంటున్నాం. ఇప్పుడు ఈ సంవత్సరం రోజులు వీళ్ళు చేసిన అద్భుతాలు ఏంటి, వీళ్ళు సాధించింది ఏంటి? పోనీ వాళ్ళు చెప్పారా మేము ఈ సంవత్సరంలో ఏమో సాధించామని? దానికి ఏం చెబుతారు? వ్యవస్థలన్నీ కనుక కుప్పకూలిపోయాయి, ఆ వ్యవస్థలను మేము నిలద నిలదొక్కేలా చేస్తూ ఉన్నాం. ఏం చేశారు? ఐదులో ఒక జర్నలిస్ట్ అడగాలి కదా, అబ్బో వీళ్ళు జర్నలిస్ట్ ఎందుకైతే టీడీపీ అధికార ప్రతినిధులు, టీవీ ఛానల్ ముసుగులు డైరెక్ట్ వాళ్ళు ఇంకా అట్లా కాదు, మీరు మేనిఫెస్టో ఇచ్చిన దానికన్నా ఎప్పుడైనా మీకు ఎక్కువ చేయడం అలవాటు కదా, అట్లా ఎక్కువ చేయడం గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా? ఎవడ్రా బాబు, ఎందుకురా బాబు మీకు ఆ జర్నలిజం అనే ట్యాగు? ఇచ్చిన దానికంటే ఎక్కువ చేయడం అలవాటు కదా, మీరు అట్లా ఏమన్నా చేసే దాని గురించి ఆలోచిస్తున్నారు. మీరు ఇచ్చిన దానికంటే ఎక్కువే చేస్తారు కదా ఎప్పుడు అంట. ఎప్పుడన్నా చేశారా? పోనీ ఇప్పుడు చేశారా? నిరుద్యోగ భృతి ఏమై, ఆడబిడ్డ నిధి ఏమై, ఎక్కడికి పోయి? ఉచిత బస్సు ఎక్కడికి పోయి? సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఎక్కడికి పోయి? ఫస్ట్ సంవత్సరం తల్లికి వందనం ఎక్కడికి పోయి? ఫస్ట్ సంవత్సరం రైతు భరోసా ఎక్కడికి పోయి? ఏటికి పోయి? మళ్ళీ ఇక జగన్ లాంటి వాళ్ళతో బా నిజంగా ఈ ప్రచారాలు జగన్మోహన్ రెడ్డి గారు నేర్చుకోవాలబ్బా. వీళ్ళలాగా గింత చేసి ఇంత ప్రచారం చేసుకునేటట్లయితే జగన్ ఐదేళ్ళలో చేసిన దాన్ని ఎంత ప్రచారం చేసుకోవాలి అయ్యా అబ్బో.